Welcome to Waves Media Telugu. జాతీయ యోగాసన ఛాంపియన్షిప్ పోటీల ముగింపు వేడుకల్లో పాల్గొన్న జీవి. కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రపంచ యోగా కేంద్రంగా నిలుస్తున్నారు వినుకొండ ఎమ్మెల్యే, చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ప్రపంచానికి భారత్ అందించిన గొప్ప కానుకగా యోగా అని, దానిని ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాలుగా ముందుకు తీసుకుని వెళ్తున్నామన్నారు. ఈ క్రమంలో రాష్ట్ర భవిష్యత్తు తరాలు కూడా ఆరోగ్యం, ఆనందంతో ముందుకు సాగుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. విజయవాడలోని BP Siddhartha arts and science కళాశాల ప్రాంగణంలో నిర్వహిస్తున్న ఆరో జాతీయ జూనియర్, సీనియర్-సి యోగాసన ఛాంపియన్షిప్ పోటీల ముగింపు వేడుకల కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, ప్రభుత్వ చీఫ్ విప్, వినుకొండ మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 1 వరకు 4 రోజుల పాటు ఈ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి సుమారు 1500 మందికి పైగా క్రీడాకారులు, క్రీడాధికారులు పాల్గొన్నారు. విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ ఈ కార్యక్రమం జరగటం, పాల్గొనడం చాలా సంతోషం అన్నారు. యోగాతో పాటు న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, ఆయుర్వేదం వంటి ఎన్నో విలువైన కానుకల్ని భారత్ ప్రపంచానికి అందించిందన్నారు. డిప్రెషన్ నుంచి భయపడటం, సంతోషం, ఆరోగ్యంగా ఉండటానికి యోగా ఎంతగానో తోడ్పడుతుందని, అందుకే ప్రధానమంత్రి మోదీ యోగా పాఠశాల స్థాయికి కూడా చేరుకోవాలని ఎంతో కృషి చేస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ యోగా సాధన చేసిన ఆ ఫలాలు పొందాలి, ఎన్నో విజయాలు సాధించాలన్న ప్రధానమంత్రి ఆశయాన్ని ఈ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు దగ్గర చేస్తున్నాయన్నారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ పాఠశాలల్లో యోగాను ప్రవేశపెడుతున్నారని, యువకులకు యోగా శిక్షణ ఇచ్చి విద్యార్థుల్ని తర్ఫీదించేలా నియమించడం ద్వారా రేపటి పౌరులు భవిష్యత్తు తీర్చిదిద్దుతారన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ యోగా స్పోర్ట్స్ లో ఇక్కడ మన ఇండియాలో జరిగేటువంటి అన్ని రాష్ట్రాల నుండి కూడా ఈ యోగాసన స్పోర్ట్స్ లో పాల్గొనడం చాలా సంతోషం. అందులో మన రాజధాని మన అమరావతి, మన విజయవాడ వేదిక కావటం, ఈరోజు నవరాత్రుల రోజు ఈ కార్యక్రమాలు జరగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రపంచానికి పరిచయం చేసింది భారతదేశం యోగా. ఈ యోగాల్ని, ఆయుర్వేదాన్ని, న్యూమరాలజీని, ఆస్ట్రాలజీని ఇవన్నీ కూడా ప్రపంచానికి అందించినటువంటి భారతదేశాన్ని ఈరోజు ప్రపంచంలో అందరూ కూడా చాలా గర్వపడుతున్నారు. డిప్రెషన్ నుండి బయటికి రావడానికి, సంతోషంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి యోగాతో ఉపయోగపడుతుంది. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు ఈ యోగాని మరి దేశవ్యాప్తంగా ప్రతి స్కూల్ స్థాయికి చేరుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ యోగా ప్రాక్టీస్ చేసి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి, ఎన్నో ఘన విజయాలు సాధించాలని ప్రధానమంత్రి గారి ఆశయాన్ని, అలాగే మన చంద్రబాబు గారి ఆశయాన్ని ఈరోజు ప్రజలకి దగ్గర చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రతి స్కూల్లో ఈ యోగాని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. కొంతమంది.